హలో నమస్తే. ఇప్పుడు మరిపెడ బంగ్లా గిరిపురం అనే విలేజ్ లో ఉన్నాం. ఇదే ప్లేస్ కు కొర్రమేన్ల కింద ముందు ఒకసారి వచ్చినాం. గప్పుడు కప్పని ఒక దగ్గర దగ్గర ఒక ఇరవై కొర్రమేన్లు కొట్టినాయి. మనకు పడుడు మాత్రం ఆరే పడ్డాయి. గా వీడియో చూసిన మనోళ్ళంతా కప్ప ఎక్స్ప్రెస్ బస్సు పోయినట్టే పోతుంది మామ అంటుర్రు. మామ మీరు చెప్పిన ముచ్చట మా బావకు చెప్పిన కప్పని ఎంత స్లోగా గుంజాలంటే తాంబేలు పోయినట్టు పోనీయాలి. గప్పుడు కొర్రమేన ఏమనుకుంటుందో, అబ్బా చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ నా మూతి దగ్గరికే వచ్చింది అనుకుంటున్నాను. ఎంత చిన్నగా పోతున్న కప్పని చూసిన కొర్రమేన ఆగుతుందా? ఉరికొచ్చి గుంజితే కప్ప పోయి కడపలా పడుతుంది. మామ చూసినాక మనం ఆగుతామా? దీని తల్లి గుంజితే కొర్రమేన వచ్చి సంచల పడాలి. ఇక సరే గానీ ఇప్పుడు మొత్తం ఫిషింగ్ రాడ్లు పాతయ్య వాడుతున్నాం. సెవెన్ ఫీట్ రాడ్ లుకానా టక్కుగానా మీకు తెలిసిందే. బైట్ కాస్టింగ్ రాడ్ దైవా పిఆర్ హండ్రెడ్ మీకు తెలిసిందే. దాని దారం పేరు స్వర్డ్ ఫిష్ బ్రెడెడ్ లైన్ మీకు తెలిసిందే. ఈ కప్ప కూడా పాతదే. ఈ కప్ప పేరు బ్రావో. మా ఓన్లీ ఫిషింగ్ రాడ్ ఒక్కటే రెండు వేలు అయింది. ఇగో ఇట్లా సుట్లు తిప్పేది నాలుగు వేల చిల్లర అయింది. దీనికి దారం నాలుగు వందల యాభై రూపాయలు ఉంది. ఇక కప్ప మా ఫ్రెండ్ ఇచ్చిండు, కేరళ నుంచి తెప్పించిండంట. గది కూడా నాలుగు వందల యాభై రూపాయలు. ఇక సరే గాని మా బావ గాలాలన్నీ సెట్ చేసుకుంటాడు. అప్పుడే ఇక్కడ ఉన్న అన్న ఒక కొర్రమేన కనిపెట్టి పిలుస్తుండు.
ఎంత
మామ కొర్రమేన కనబడుతుందా? రైట్ సైడ్ లో బండ మీద మంచిగా పన్నది. నాకు తెలిసి నైట్ తిన్న కప్పలు అరగలేనట్టుంది, కదలను కూడా కదులుతలేదు. అసలు ఏమైంది కొర్రమేనుకు? కప్పను చూసి సప్పుడు చెత్తలేదు. అందరం కలిసి దాని దగ్గరికి పోతున్నాం.
ఓరి కొరమేను అనుకోని దీనికి ఒకటే ఎత్తాను.
అది కర్ర. కర్ర సేమ్ పాము, అది కొర్రమీన అన్నట్టే ఉన్నది.
కర్ర అది ఏమో కొడతలేదు నన్ను మనం
సేమ్ అట్లే ఉంది కదా.
సేమ్ అట్నే ఉంది కానీ టైం టైం అది తొందర తల్లి చూసింది చూసిన
అలా దూకగల
తనే అవుతుంది అసలు కొంచెం కూడా కుచ్చుకుంటలేదు, దిగాని కూడా దిగుతలేదు అది.
ఏ నాకు కప్ప ఇట్లా అవుతుంది, బాతు పిల్ల అయినట్టు అవుతుంది.
గాడి
పాత పిల్ల అయినట్టు అవుతుంది తల్లి, బాత్ అన్నట్టు అయింది. అమ్మో లోపలేసే ఇప్పుడు ఎందుకు కొట్టలేదు దాన్ని? టైం బాయ్. చిన్న చిన్న గడ్డి గిడ్డి అంత ఉంది దానికి.
అడిగి తీసుకో బయట బయట తీసుకో.
అమ్మా
చూడు, దీనికి అన్ని
చిన్న ఓ మళ్ళా అలా పడగా మళ్ళా గాలం వేయాలి దానికి.
అలా పడ్డదంటే అప్పుడు వస్తుంది.
ఈరోజు మంచి శకనాలు
అవి ఊసిపోయినాయి. వస్తా అంటే
మమ్మల్ని చూసి తీసుకుందా?
మూతి ముందర పడ్డట్టుంది మంచిగా. వచ్చింది వచ్చింది బాయ్.
మళ్ళా కొట్టింది,
కొట్టిందా?
కొట్లే మళ్ళీ
పోయింది.
రెండు
అదే ఎమ్మడి పడి వచ్చి కొడుతుంది అన్న.
కొట్టలే కొట్టలే, కరెక్ట్ కొట్టలే. అమ్మ ఉందా పోయింది?
ఇంకా ఇంకా పోతుంది.
ఇంత దూరం వచ్చి పడేది.
ఆహా, గొంతుకల గుచ్చుకొని వచ్చింది, ఇంకా పోతుంది అది.
ఉందా? పోయినా పోతా ఒక్కొక్కసారి
పాప పైకి వచ్చినట్టు
అప్పుడు
ఎగిరి మామూలుగా అది బయట పడ్డది అనుకున్నా. అమ్మ కూసింది.
ఇంకా వచ్చి పడ్డా
బా కన్ను ఊసిపోయింది బ్రో.
కన్ను వచ్చిపోయింది.
చిత్తం నాకు గట్టి గట్టింది.
అల్లేసి అల్లేసే ఇక పోయి ఆట ఆడుతుంది అది.
అటు కాదు, అయ్యో పెట్టాలి.
పిట్ట
వచ్చింది వచ్చింది వచ్చింది. వెనకకు మళ్ళీంది.
వెనకనే వచ్చింది.
బా
పట్టు.
టైం చాలాసేపు టైం ఇచ్చిన కానీ
కప్ప ప్రాబ్లమా ఏంది అది?
తప్ప కాదు, నాకు తెలుసు అది ఖచ్చితంగా కింద కొడతాను దాన్ని.
అంటే కొట్టలేదు దానికి సరిగా.
సన్లైట్లో మంచిగా వస్తాయా?
కొట్టిందా?
కొట్టింది.
ఏందిలే అది అట్లా
అమ్మ
రక్తం మీద ఉన్నది,
మామ షాట్ మామూలుగా కొడతలేడు,
సరిపడా పడుతుంది కానీ దానికి
గట్టి కొడుతుంది షాట్.
రక్తం మీద ఉన్నది అసలే.
ఆహా షాట్ మామూలుగా కొడతలే, మస్తు కొడుతుంది.
అసలే మంట మీద ఉన్నాడు మరి పడతలేవని రావాలి.
పెద్ద
పెద్ద సైజు, పెద్ద సైజు,
మీద
సైజ్ పెద్దదేనా?
పెద్దదే.
అమ్మా
ఉన్న కంటి కాలకుండా ఉన్న కంటి కాలకుండా బాగా పడుతున్నావు,
మరగా
షికారు అంతే ఉంటుంది.
బాగా పడతాడు
ఒక రోజు పొద్దున్న కూర్చున్నా పడవు.
మొన్న తిరి
సైజు.
మంచి సైజు వాడు. ఇదైతే బరాబర్ మింగుతుంది చీటో ఫ్రాక్ అయితే.
వీటికి మిస్ కాదు.
బా నల్ల కాటికా పూసుకున్నట్టే ఉంది ఇది. వచ్చిందా?
కొర
అవును. అది చూపి
దాని రక్తం కళ్ళ చూసినావా పాపం?
అబ్బా గట్టి పండి
బ్లడ్
మంచిగా ఉంది.
పండి చూడు ఒకసారి.
బ్లడ్
అది మంచిది.
అవును చూపి.
ఇంకా రెండు ఉన్నాయి ఆడ, ఇంకా రెండు ఉన్నాయి ఆడ.
ఇంకా రెండు ఉన్నాయా? ఆ రెండింటిని కూడా మలుసు.
పట్టినాక సెట్ ఇక.
అందుకనే
దీన్ని కొట్టుడే ఆలస్యం, కుతికలు ఉంటుంది కప్ప పోయి.
అన్నగా చిన్నగా ఉందిగా
ఉందా?
పడిపోయిన పోయినాను.
ఫస్ట్ కొట్టిన కదా
పిలుతుందా?
ఏదైనా మంచిగా ఉంటుంది అనుకో.
వెళ్తా.
నువ్వు తినేసి వెళ్తా అంటే రైస్ కట్టమంటావు.
వచ్చింది, గుర్తుంది వా నిన్నే
పండుకొని పోతుంది అది.
డైరెక్ట్ అసలు పోయిందా? ఉందా?
ఎందుకున్నా
అదే ఉత్తగానే వచ్చినట్టు అనిపిస్తుంది.
వస్తుంది వస్తుంది కొస్తకుంది
వస్తుందా? వస్తే ఏం కాదు కానీ ఓ ఓబో పోయింది.
కొస్తకుంది
చిన్నది
అందుకనే అది గుంజుకొని ఉరుకుతుంది అది.
ఈయన ఎగురుతుంది అప్పటికే.
కొస్తకుంది అది మళ్ళీ.
కొట్లే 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 కొట్లే
అట్లా ఇంకా పచ్చర్ల గుచ్చి చూసినా అది బాబు కప్ప వాళ్ళు గుచ్చేసాడు. పొట్టు పొట్టు పడతాయి ఇట్లా కదా బ్రా.
పట్టిందా?
కొట్టిందా? కొట్లే. అమ్మా
ఒకసారి అర్థం ఈసారి
బతిలాడాలా?
ఈసారి బత్తల పడాలి.
మా మీరు చూసిరో లేదో మా బావ కప్పని మస్తు స్లో గుంజుకొత్తుండు. అయినా కూడా గా కొర్రమేళ్ళు కొట్టాలన్నా కొట్టొద్దా అన్నట్టు కొడుతున్నాయి. మా తప్పు మొత్తం కొర్రమేళ్ళదేమో, పాపం కప్పదైతే తప్పు లేదు, మస్తు చిన్నగా వస్తుంది. ఇక ఇక్కడ చూడరు కొర్రమేళ్ళు పిల్లలు పెట్టింది. ఫస్ట్ పిల్లలు పెట్టంగానే ఇగో ఇట్లా నల్లగా ఉంటాయి. ఇంకా కొంచెం పెరిగే కొద్దీ రెడ్ కలర్లు అవుతాయి. ఇక మొత్తం పెద్దగా అయ్యేసరికి మళ్ళా నల్లగా అవుతాయి.
కప్ప గుడ్లు
ఇక సరే కానీ కొర్రమేను పిల్లలు గిట్లుంటాయని మనోళ్ళకి కొంతమందికి తెలియదు. ఇది చూసినా మనోళ్ళు ఏమంటారు ఎరికైనా, మావ నిజం చెప్పు పురుగులను చూపించినావు కదా అంటారు. మావ నిజంగానే చెప్తున్నా, ఈ కొర్రమేను పిల్లలే.
ఎలా కొడుతుంది అది? కొట్టింది ఏదో. అమ్మా టైం ఇయ్య చాలాసేపు. అమ్మా అది బయటపడాలి ఫస్ట్. ఓ ఫస్ట్ ఓ షాక్.
ఎక్స్పెక్ట్ చేయలే. గట్టిగా పడ్డదా? బస్తా పట్టుకొని రెడీ ఉన్నా.
బ్రావో మొండిగా అయింది, చేపలు పట్టుకురాట్లే.
లూజ్ అయింది, గుంజినావా? కాదా?
ఈ గడ్డి అడ్డం పడతాను.
పెట్టిందా?
అమ్మ లెవెన్ కూడా ఎత్తుంది.
రెండు కేజీలు రెండు కేజీలు తేరా తేరా
ఆగు ఆగు, ఫస్ట్ అది బయటపడి.
సరే తేరా. అది లేచినాకనే వేయాలి దాన్ని. ఇక
సంచి సంచి రప్పరప్ప సంచిలే.
బద్దలేరా బద్దలేరా.
ఫస్ట్ బత్తలే అమ్మా.
అదేది ఎట్లా ఇరుతాను తిత్తావా?
ఇటు
ఏరా
నువ్వేనా కొండ్లు పైకి లేవు.
ఏం
ఏ కొండలే కొండలు చూపి అన్న ఒకసారి.
ఇటున్నాయి కొంత
వస్తాని ఇది కొద్దిగా మెత్తగా అవి అవి గుచ్చుకుంటాయా?
ఇది కొంచెం కింది పెట్టు, కొంచెం కింది పెట్టు.
ఇది కూడా మెయిన్ ఇంపార్టెంట్. ఇది కూడా అయితే
మరి మన చేతికి రాదు అది, ఎంత గుంజినా అది పెట్టి తనంగానే వస్తాయి.
బరువు ఎక్కువ అయితే కప్ప అలా పెట్ట పెట్టినా అంటే
మాకి పిట్ట మీకు తెలుసా? దీన్ని చూసి నెమలి పిల్ల అనుకునేరు. మా సైడ్ దీన్ని జమ్మికోడి అంటారు. చూడ్డానికైతే మస్తు ముద్దుగుంది మా.
రండి. వచ్చింది వచ్చింది. అది నాకు స్నాప్ కానీ ఓకే లైన్
దొంగ వెనక పోనీ కన్నా కట్టినారా అట్లా కొట్టినా అట్లా రా. దర్ర దర్ర దొంగ దర్ర.
పడుతుంది బాబా మరి పడుతుంది.
ఎంతసేపటికి వచ్చింది?
భలే టైం రండి మరి.
కొసకే ఉంది, వస్తుంది వస్తుంది.
గట్టిగా పట్టినా
మళ్ళీ పోతుంది.
వద్దు వద్దులే, ఎగురుతుంది రో.
ఓ ఓ ఓ ఓ ఓ
చెప్పలే నేను ఎగురుతుందిరా అని.
ఒక నేను ఏమనుకుంటాను
ఓ ఇళ్ళ కడిగి మరి.
బుర్ర మీద వేసింది అది. నేను చెప్ప
మోసుకోలే.
కొట్టిందా ఇప్పుడు?
కొట్టింది.
అది కొట్టుగా బాగుండు. గంతలా మిసిలింది అది.
ఇటు బెండ్లకెళ్ళి
కప్ప పోయినా కొద్దిసేపటికి కొట్టింది అది.
ఎక్సలెంట్ పడది.
షాపే ఇక ప్రాబ్లం. కొట్టరాదే పోతాను కప్ప.
కొట్టిందా?
అదే ఇందాక ఎగిరింది అది, ఎగ్జాక్ట్లీ అదే నల్లది.
చిన్న చిన్న
ఇందాక పైకి ఎగిరింది చూసినావా నల్లది? అదే ఇది.
చిన్న. ఓ అయ్యా,
వాడు బురదల బరుకుడు
ఇది అసలు కొర్రమేన ఇది.
ఆహా, ఇక్కడ ఒకటి కొట్టింది కానీ
నల్లగా ఉంది, నల్లగా ఉంది ఇది.
సైజ్ సైజ్ ఇది ఆగాలి ఆగాలి బాబా, ఆగు బాబా,
పూమేనా ఏంది?
ఏమనకి ఏమనకి
ఇక బత్త తెస్తాను కదా, లేచి చూద్దాం.
ఆగా ఆగా రా రా
ఈడ లేపినా భయం అయిద్దే.
ఆహా, బత్తలు పెట్టు.
బయటకే పోపా.
బయట కట్టే తీసుకు లేపక బావయ్యా, లేపితే మరి అది ఊసిపోతుంది.
మొత్తం దూడి లెక్క మంచిగా ఉన్నది, ఎటు కదలకుండా.
బురద మొత్తం అంటుంది పాపం తమ్మునికి. అమ్మా మొత్తం మింగిందా?
మొత్తం బురద అంటే
సరిపడా మింగింది,
మొత్తాన్ని మింగింది.
సరిపడా బురద.
ఓకేనా?
పూర్తిగా మింగింది మంచిగానే.
ఇది పోతే పనం వస్తుంది.
బరాబర్ దిగి
యువతల కొన్ని గుచ్చుకుంది, లైట్గా ఉంది.
ఎగిరిందంటే అలా దూకుతుంది రా డైరెక్ట్.
అమ్మ
ఎండాకాలం బాగా కష్టపడ్డదాం.
అసలు అల్లె చేతులు పెట్టినా.
మంచి మోకం మీద ఉంది. ఓకే
ఏదున్నా ఎగిరిందంటే
అంటే
ఏదైతే వీడియోలో పడ్డావు. దీనికి ఒకసారి మనం
బామ్మది వెళ్ళిపోయింది హైదరాబాద్ వచ్చిందా మన?
చల్ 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 ప్యాకప్.
చూడండి ప్యాకప్పా ఒకటి వద్దా?
మా మొత్తం మనకి ఏడు కొర్రమేండ్లు పడ్డాయి. కప్పని కొట్టింది కొట్టినట్టే బయట పడ్డది మా. ఒక్కటే ఏమో మిస్ అయింది. ఇక మా కప్ప కూడా జర ముసల్దైంది. ఇంకో కొత్త కప్ప బుక్ చేసి ఈ కప్పను కూడా రిటైర్మెంట్ ఇద్దాం. ఎందుకంటే ఇప్పుడున్న కప్పకు గాలాలు జర మొండిగైనాయి, చేపబడి బయట పడంగానే ఊసిపోతున్నాయి, కరెక్ట్ గుచ్చుకుంటలేవు. మామకి కరెక్ట్ లొకేషన్ ఎక్కడ అని మీరు అడుగుతారు నాకు తెలుసు, కానీ ఇక్కడ వీళ్ళూరోళ్ళు ఎవరైనా పట్టుకుంటారట. ఇక మనల్ని చుట్టం సూపు లెక్క పిలిస్తే పోయినాం. అయినా మనకు ఎక్కువ చేపలు ఏమొద్దు, కూర మందం చాలు, మిగిలిన వీళ్ళనే తీసుకోమని చెప్తాం మామ. ఇక సరే కానీ మన వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తాం. మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.